ఎపిసోడ్ మూడు. ఒకరోజు వసిష్ఠ మహర్షి రామునికి జీవితం గురించి ఒక గొప్ప సత్యాన్ని బోధించారు. రామా, ఈ ప్రపంచం మనం అనుకుంటున్నంత వాస్తవం కాదు. ఇది కేవలం ఒక స్వప్నం మాత్రమే. ఒక వ్యక్తి ఒక రాత్రి నిద్రలో రాజు కావాలని కలగంటాడు. ఆ కలలో అతను సింహాసనంపై కూర్చొని రాజ్యం పాలిస్తూ అపార సంపద, భోగభాగ్యాలతో ఆనందంగా జీవిస్తున్నాడు. అతని చుట్టూ గొప్ప సైనికులు, సేవకులు, రాజమహల్, అశ్వాలు అన్నీ రాజసం ఉట్టిపడేలా కనిపిస్తాయి. కాని హఠాత్తుగా అతను నిద్ర లేచాడు. అప్పుడు అతనికి తెలుసైంది, అది కేవలం ఒక కల మాత్రమే. అతను రాజు కాదు. అతను ఒక సామాన్య వ్యక్తి. మునుపటి క్షణాల్లో అనుభవించిన భోగభాగ్యాలు, సంతోషం, బలమైన ఆదేశాలు అన్నీ కల మాత్రమే అని వసిష్ఠ మహర్షి రామునితో ఇలా అన్నారు. రామా, నిద్రలో కనిపించిన కలలాగా మనం ఇప్పుడున్న ఈ భౌతిక ప్రపంచం కూడా తాత్కాలికమే. నువ్వు కనుగొనాల్సిన నిజమైన జ్ఞానం అది ఈ మాయ నుండి బయటపడటం. ఒక వ్యక్తి నిద్రలో ఉన్నప్పుడు ఆ కల నిజమని అనిపిస్తుంది. కాని జాగృత స్థితిలోకి వచ్చాక అది కేవలం ఒక మాయ అని తెలుస్తుంది. అలాగే ఈ ప్రపంచం కూడా ఒక స్వప్నంలా ఉంటుంది. మనం మేల్కొన్నప్పుడు మాత్రమే నిజమైన ఆత్మసత్యాన్ని గ్రహించగలం. ఈ కథ భౌతిక ప్రపంచం తాత్కాలికమని మనకు తెలియజేస్తుంది. మనము కలలో ఉన్నప్పుడు అది నిజమేనని అనుకుంటాము. కాని మేల్కొన్నాక అది అసత్యమని తెలుస్తుంది. అలాగే జీవితం కూడా ఒక స్వప్నం. మనం నిజమైన ఆత్మను, పరబ్రహ్మాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే మాయ నుండి బయటపడగలం. ఈ కథ మనకు తెలియజేస్తున్నది ఏమిటంటే, సంసారం ఒక స్వప్నం, మాయలో మునిగిపోవడం అనవసరం. ఆత్మజ్ఞానం ద్వారా మన అసలు స్వరూపాన్ని తెలుసుకోవాలి. మీరు ఈ కథను ఎలా అనుభవించారు? కామెంట్ చేసి తెలియజేయండి. ఇలాంటి మరిన్ని జ్ఞానప్రదమైన కథలు తెలుసుకోవాలంటే మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.